జబర్దస్త్ లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వచ్చింది. టీమ్ లీడర్స్ అందరూ తమ స్కిట్లతో ఆడియన్స్ని బాగానే నవ్వించారు. అయితే ప్రోమో చివరిలో అనుకోని ఒక ఘటన జరిగింది. బుల్లెట్ భాస్కర్ స్కిట్ చేస్తుండగా డ్రమ్ములో ఇరుక్కుపోయాడు. స్కిట్లో భాగంగా చేసిన ఇలా ఇరుక్కుపోవడంతో అందరూ కాస్త కంగారు పడ్డారు. అయినా అంత ఎత్తుండి కాస్త బొద్దుగా ఉండే భాస్కర్ డ్రమ్ములో దూరి ఆపసోపాలు పడడం చూసి అందరూ కాస్త టెన్షన్ పడ్డారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జబర్దస్త్ 12 ఏళ్ల వేడుక ఎంత ఘనంగా జరిగిందో తెలిసిందే. నిజానికి ఈ ఈవెంట్ వల్ల జబర్దస్త్కి మళ్ళీ కొత్త జోష్ వచ్చింది. కానీ అదే కంటిన్యూ అవ్వాలని అనుకున్న ఆశలు మాత్రం గల్లంతయ్యాయి. ఎందుకంటే ఆ వేడుకకి జబర్దస్త్ మాజీ టీం లీడర్లు అనసూయ, నాగబాబు ఇలా అందరూ వచ్చారు. వారు పండించిన కామెడీ, పేసిన పంచులతో ఈవెంట్ చాలా గ్రాండ్గా నడిచింది. కానీ జబర్దస్త్ మళ్ళీ ఇప్పుడు షరమామూలు అయిపోయింది. జడ్జీలుగా కృష్ణ భగవాన్, ఖుష్బు, టీం లీడర్లుగా మొన్నటి వరకు ఉన్న వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు. ఇక లేటెస్ట్ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో తాజాగా వచ్చింది. ఇందులో స్కిట్లు ఒకే అనిపించాయి. కానీ ప్రోమో చివరిలో ఊహించని ఘటన జరిగింది. బుల్లెట్ భాస్కర్ స్కిట్ చేస్తూ వాటర్ డ్రమ్లో ఇరుక్కుపోయాడు. భాస్కర్ అసలు ఆడవాళ్ళు సుఖంగా ఉంటారా, మగవాళ్ళు సుఖంగా ఉంటారా అంటూ భాస్కర్ని అడిగింది వర్ష. దీనికి ఎప్పటికైనా ఈ ప్రపంచంలో మగాళ్ళు ఉన్నంత నీట్గా ఎవరు ఉండరు. మేము సెలూన్ షాప్కి వెళ్ళి వచ్చి స్నానం చేస్తే కానీ లోపలికి వెళ్ళాం. మీరు బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చి కనీసం ముఖమైనా కడుక్కుంటారా అమ్మా మీరు అంటూ పంచులు వేశాడు భాస్కర్. ఒకప్పుడు అనేవాళ్ళు పెళ్ళైన ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉండేది అనేవారు. మరి ఇప్పుడేమంటున్నారు అని వర్ష అడిగింది. ఇప్పుడు పెళ్ళైన ప్రతి మగాడి సమాధి వెనకాల ఒక ఆడదే ఉంటుందమ్మా అంటూ ఈ మధ్యకాలంలో జరుగుతున్న హత్యల్ని ఉద్దేశించి వేశాడు భాస్కర్. నిజానికి ఈ కంటెంట్ మీద భాస్కర్ స్కిట్ ప్లాన్ చేశాడు. స్కిట్లో భాగంగా ఫైమా పెళ్ళైన వెంటనే తన భర్తని హత్య చేస్తుంది. ఇగో ఆ డ్రమ్ములో కొద్దిగా బొక్కపడ్డది, ప్లాస్టర్ పెట్టవా అని అడగగానే ఇంత చిన్న పని చేయలేనే నీకోసం అంటూ డ్రమ్ములో దూరతాడు భర్త. బొక్క కనిపించట్లేదు కదనే అసలు అని వెతుకుతూ ఉంటే రాడ్తో బుర్ర మీద కొట్టి ఫైమా చంపేస్తుంది. ఇక ఇదంతా చూసి ఇప్పుడే ఈ విషయం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్తాను అంటాడు భాస్కర్. బావగారు మనం ప్రేమ కోసమే ఇదంతా చేశాను అని ఫైమా చెప్పగానే స్కిట్ భాస్కర్ సిగ్గుపడతాడు. ఇంతలో ఎవరో వచ్చారు, నువ్వు దాక్కో అంటూ భాస్కర్ని కంగారు పెడుతుంది. దీంతో అక్కడే ఉన్న వాటర్ డ్రమ్లోకి దూరబోతాడు. అయితే ఒక కాలు మాత్రమే అందులో పడుతుంది. ఇంకొక కాలు అందులో పట్టక భాస్కర్ ఇబ్బంది పడతాడు. ఇప్పుడేమో ఇంకో కాలు వెళ్ళట్లేదు, అమ్మో నరం పట్టేసింది అంటూ గిలగిలలాడిపోయాడు భాస్కర్. ఇది చూసి సీన్లోకి పొట్టి నరేష్ వచ్చాడు. నువ్వెందుకు వచ్చావురా ఈ సీన్లోకి, నేను ఏదో ఒకటి చేస్తాను, నువ్వు వెళ్ళు అని భాస్కర్ అన్నాడు. కానీ అందులో నుంచి బయటికి రాలేకపోవడంతో అమ్మో ఫైమా డ్రమ్ము లేపు అంటూ అరిచాడు. దీంతో సెట్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి భాస్కర్ని లేపాల్సి వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.